Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చర్మం తెల్లగా మెరవడానికి, అలాగే నల్లగా డల్గా ఉన్న స్కిన్ని బ్రైట్ చేయడానికి, మెడ చుట్టూ ఉన్న నలుపుని ఒక్క యూజ్లోనే తగ్గించడానికి ఇంట్లో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఫేస్ ప్యాక్ని యూజ్ చేయడం వల్ల మెడ చుట్టూ ఉన్న నలుపు తగ్గుతుంది, అన్ఈవెన్గా ఉన్న స్కిన్ని ఈవెన్ స్కిన్ టోన్ లాగా చేస్తుంది. మనకు ఒక్క యూజ్లోనే స్కిన్ అనేది బ్రైట్ అవ్వడాన్ని మనం గమనించవచ్చు. ఇందులో ఎటువంటి కెమికల్స్ లేనందువల్ల దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. దీన్ని మనము వారంలో 3 సార్లు యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది తెల్లగా అవుతుంది. ఎంత నల్లగా జిడ్డుగా ఉన్న చర్మమైనా తెల్లగా అవ్వడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ప్యాక్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి ముందుగా మనకు కావాల్సింది శనగపిండి. శనగపిండి న్యాచురల్ క్లెన్జర్లా పనిచేస్తుంది. ఇది ముఖం పైన ఉన్న మొటిమల్ని తగ్గించడంలో బాగా యూజ్ అవుతుంది. చర్మాన్ని మెరిసేటట్టు చేయడానికి ఇది మనకు బాగా యూజ్ అవుతుంది. తర్వాత మనకు కావాల్సింది పాలు. పాలలో ఉన్న లాక్టిక్ యాసిడ్ చర్మ కాంతిని మెరుగుపరచడానికి మనకు బాగా యూజ్ అవుతుంది. చర్మాన్ని తెల్లగా మెరిసేటట్టు చేస్తుంది. ఈ రెండింటిని మనము బాగా కలుపుకోవాలి. ఈ ప్యాక్ని మనము యూజ్ చేయడం వల్ల ముఖంపై ఉన్న మచ్చలు, మెడ చుట్టూ ఉన్న నలుపు తగ్గుతుంది. నల్లగా ఉన్న చర్మాన్ని తెల్లగా చేయడానికి ఈ ప్యాక్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా కలుపుకున్న ఇందులో మనము ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ని వేసుకుందాము. అది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె వల్ల చర్మం మృదువుగా తయారవుతుంది. డ్రై స్కిన్ని స్మూత్ చేయడానికి కొబ్బరి నూనె అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనె వల్ల చర్మం అనేది పొడిబారకుండా స్మూత్గా తయారవుతుంది. డల్గా ఉన్న స్కిన్ని బ్రైట్గా చేయడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఏదైనా మీరు యూస్ చేసే పౌడర్ని, వైట్ కలర్లో ఉండే పౌడర్ని ఒక స్పూన్ యాడ్ చేసుకుందాము. పౌడర్ వల్ల మనకు ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. మన స్కిన్కి కావాల్సినంత మెరుపునివ్వడానికి, ఒక్క యూజ్లోనే స్కిన్ మెరిసేలా చేయడానికి ఈ పౌడర్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఈ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకొని మనం మెడకు, ముఖానికి యూజ్ చేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత మనము వాష్ చేసుకోవడం వల్ల మన మెడ చుట్టూ ఉన్న నలుపు తగ్గుతుంది, మన చర్మం కూడా తెల్లగా మెరిసిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.